హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో వచ్చేసి ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా ఇన్ అదేంటి యూస్ఫుల్ అయ్యేదే అండి. కంపల్సరీగా ఇది లేకుండా మనం అసలు మన కిచెన్ కానీ మన ఫ్లోర్ కానీ ఏదైనా అసలు జరగదన్నమాట. ఏంటి అని అనుకుంటున్నారా? ఇదైతే ఈ వీడియో వచ్చేసి ఫెనాయిల్ అండి. ఫినాయిల్ అని అంటే ఫ్లోర్ క్లీనింగ్కి, టైల్స్ క్లీనింగ్కి, లేకపోతే మనము మాప్ చేసుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి పొయ్యి దగ్గర దాన్ని ఏమంటారండి, ఫ్లోర్ పొయ్యి కింద వాటిని తుడుచుకోవడానికి, ప్రతి ఒక్క దానికి, బాత్రూమ్కి, ప్రతి ఒక్కదానికి వాడతాం. అలాంటి ఫినాయిల్ మనం షాప్స్లో తెచ్చుకుంటే చూపించాను కదండి, నైంటీ రూపీస్ తీసుకుంటున్నారు. అదే అదే ఫినాయిల్ అదే లాంటిది నేను తెచ్చుకున్నానండి. నేను ఫస్ట్ ఫస్ట్ చూపించిన బా చూడండి, ఈ బాటిల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అదొక్క బాటిల్ తెచ్చుకుంటే మనం ఇంటికి మనకు అది సంవత్సరం పనిచేస్తుందండి. సంవత్సరం గ్యారంటీ నేను ఇస్తాను, నేనే వాడుతున్నాను అనమాట. మన నేను ఒకసారి దీన్ని ఎలా యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలో చెప్తాను, మీకే మీరే చెప్తారనమాట. మనకి మీ నేను చూపిస్తాను. కొన్న బాటిల్, నేను ప్రిపేర్ చేసిన బాటిల్ పక్క పక్కన పెడితే ఏది సిమిలర్గా, రెండు సిమిలర్గా ఉండి ఏది ఇదా అని అనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఒక ఎంటీ బాటిల్ తీసుకున్నానండి, మీకైతే చూపించడానికి నేను ఒక బాటిల్ కూడా సేమ్ అదే తీసుకున్నాను. దీనికి క్వాంటిటీ ఎట్లా అంటే చెప్తానండి లాస్ట్లో కదా, ఇప్పుడే చెప్తాను. ఆ లిక్విడ్ పోస్తుంటే చూసారా థిక్నెస్ ఎంత థిక్నెస్గా ఉందో. దీనికి క్వాంటిటీ అంటే ఆ బాటిల్స్కి మధ్యలో లైన్స్ లైన్స్ ఉంటాయి చూడండి. ఒక వన్ ఒక ఒక లైన్కి ఒక లైన్కి మధ్యలో ఉన్నంత క్వాంటిటీ సరిపోతుందండి ఒక లీటర్కి. చూడండి, నేనైతే పట్టుకొని కూడా చూసా, చాలా థిక్నెస్ మీకోసమేనమాట అట్లా చూపించింది. అంతే అండి, అంత అమౌంట్ ఆఫ్ లిక్విడ్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము దాని నిండా వాటర్ నింపేసుకుందాం. అసలు ఇలా ప్రిపేర్ చేసుకుంటే నాకు తెలిసి బాటిల్ మీద టెన్ రూపీస్ పడుతుందేమో అంతే. ఫినైల్ బాటిల్ టెన్ రూపీస్, అదే ఫ్రేగ్నెన్సీలో, అదే ఫ్లేవర్లో, అదే మంచి ఫ్లేవర్లో, అంటే సువాసనగా మళ్ళీ అదే ఫ్రెష్నెస్గా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే వాటర్ పోస్తుంటేనే కింద మనం ఫినాయిల్ పడితే ఎలా మార్క్స్ వచ్చి ఎంత ఎలా వస్తుందో చూడండి. అదిగో చూడండి కింద. ఇప్పుడు దాన్ని తుడుచుకొని పెడతాను ఒక నిమిషం. ఇప్పుడు ఆ కొంచెం ఎందుకు ఉంచాను అని అంటే షేక్ చేసుకొని మీకు చూపించడానికి అనమాట. ఆ పైన పింక్ కలర్ బాటిల్ కాకుండా, క్యాప్ కాకుండా వేరే క్యాప్ పెట్టి ఇప్పుడు దీన్ని అదే స్టిక్కర్ ఉంచి ఇప్పుడు మనం షాప్లో తెచ్చిన బాటిల్ ఇది పక్క పక్కన పెడితే మీకు ఏదైనా తేడా కనిపిస్తుందండి?
చూడండి, అంటే దాంట్లో కలర్స్ ఉంటాయంటే అది పింక్, ఇది వైట్. కలర్తో మనకేం పనండి, మనకి కావాల్సింది అది వర్క్ చేయటం. చూడండి, పక్క పక్కన పెట్టాను నేను ఫినాయిల్స్, ఎంత అసలు చూడటానికి సిమిలర్గా ఉన్నవి సేమ్ అంటే అలా అనిపిస్తుంది నాకైతే. ఈ ఫినాయిల్ బాటిల్ వచ్చేసి నాకు హండ్రెడ్ రూపీస్ పడిందండి, నేను కలిపిన బాటిల్ వచ్చి. ఇప్పుడు ఇది నేను కలుపుకున్నదైతే నాకు టెన్ రూపీస్ పడుతుంది. ఇది మనం మార్కెట్లో తెచ్చుకుందేమో నాకు నైంటీ రూపీస్ పడింది. ఈ ఫినైల్ బాటిల్ నేను తెచ్చుకుంది నేను కాదండి, మా తమ్ముడు తెచ్చాడు. మా తమ్ముడు ఎప్పుడు ఎక్కడికి వాడు ఎప్పుడు తెచ్చుకున్నాక నాకు కంపల్సరీగా ఒక బాటిల్ తెస్తాడండి. ఇందాక చెప్పాను కదా క్వాంటిటీ ఎలా కలుపుకోవాలి అని. కింద చూడండి లైన్స్, ఈ లైన్కి ఈ లైన్కి మధ్యలో ఉన్న చూడండి, ఆ ఒక్క లైన్ సరిపోతుందండి వన్ మంత్కి. కంపల్సరీగా ఒక్కసారి తెచ్చుకుంటే వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాను నేనైతే, ఎందుకంటే నేను వాడి చూపించాను కాబట్టి, నేను వాడి చూశాను కాబట్టి. ఇది వచ్చేసి గుంటూరులో పూల మార్కెట్ అని కంపల్సరీగా అందరికీ తెలిసిందేనండి. ఆ పూల మార్కెట్ వెనక్కి వెళ్ళి ఇక్కడ ఎక్కడ అడిగినా ఇలా ఫినాయిల్ అమ్మేది ఎక్కడ అంటే కంపల్సరీగా చెప్తారంట. నేను వాడిని కరెక్ట్గా అడ్రస్ అడిగితే, అక్క అడ్రస్ చెప్పలేము అక్క, కొంచెం సందుల్లోకి అలా వెళ్ళాలి అని చెప్పాడు. నేనైతే పక్కా చెప్తున్నానండి, ఇది ఒక్కటి తెచ్చుకుంటే చాలు, మనము కనీసం ఒక ఒక వంద రూపాయలు పెట్టి తెచ్చి వెయ్యి పన్నెండు వందలు ఆదా చేసుకోవచ్చండి. Please subscribe.